ఎమ్మెల్యే అయ్యుండి దొంగల పొట్టగొట్టే పని చేసుడేంది సార్? ఎమ్మెల్యేలు కూడా మాలెక్క గోడలు దుంకి ఉరుకుడు పెడితే మాపోటి దొంగలను ఎవరు దొంగలుగా గుర్తిస్తారు your honour? ఖద్దరు బట్టలు వేసుకున్న వాళ్ళు కూడా మా ఫీల్డ్లో దిగితే మేమంతా క్లీన్ బోల్డ్ అవ్వాల్సిందేనా your honour అని దొంగల సమాజం అంతా తలుపులు వేసుకుని ఏడిసే కథ చేసిండు బెంగాల తృణమూలు ఎమ్మెల్యే జీవన్ కృష్ణ సాహా అనేటైన. ఈడీ వాళ్ళు ఇంటి మీదకి వస్తే ఒకటో అంతరంకెళ్ళి అమాంతం దుంకి ఆవలవడ చూసిండు ఇట్లా. కానీ తానోటి తలుస్తుంటే దేవుడోడి తలిసినట్టు ఇంటిని గిరేసి కావాలన్న ఈడీ ఓళ్లకు ఇక పోషమ్మకు పొతం పెట్టే మేకపోట్టే లెక్కనే దొరికిపోయింది ఇట్లా. ఇక విధి ఆడిన వింత నాటకంలో సారిట్లా ఈడీ ఓళ్ళకు చిక్కి ఒలవల ఏడవబట్టిండు పాపం. అంకుశం సినిమాలో రాజశేఖర్ సార్ రామిరెడ్డిని కొట్టుకుంటా తీసుకపోయినట్టు చేతులకు బేడీలేసి ఈడీ వాళ్ళు ఎమ్మెల్యేను గట్లనే పట్టుకపోయిరుగా. అయినా ఈడీ వాళ్ళు ఇంటి మీదకి వస్తే ఇదంతా ప్రతిపక్షం కుట్ర, నా ఎదుగుదల చూసి ఓర్వలేక నా ఇంటి మీదకు ఈడీని దోలిర్రు, పాలల్ల గడిగిన ముత్యం లెక్క మళ్ళా బయటకు వస్తా అని రొటీను రొట్ట డైలాగ్ ఒకటి కొట్టుకుంటూ రావాలే గాని వ్యభిచార గృహం మీద పోలీసోళ్ళు రైడింగ్ చేస్తే పారిపోయే వీటిని లెక్క ఎమ్మెల్యే వారిపోయిందంటే పబ్లిక్లో ఎంత నాదానుంటుంది సార్. మరి ఈయనని ఎందుకు ఇట్లా పట్టుకున్నారట అంటే బెంగాల్లో 2016లో టీచర్ రిక్రూట్మెంట్ పోస్టులలో అధికార టీఎంసీ పార్టీ లీడర్లు ఉద్యోగాలు అమ్ముకొని దండిగానే ఎనకేసిరని కేసు అయింది. ఇక ఈడీ వాళ్ళు ఎంటర్ అయ్యి ఎమ్మెల్యే ఇంటి మీద పోయినప్పుడు వాళ్ళకేం దొరకొద్దని చేతులున్న ఫోన్ తీసి చెరువులు ఇసిరి పడేసిండట. ఇక ఈయననేమో ఇంట్లోకెళ్ళి బయట దుంకి పోదామని చూస్తుంటే రెడ్ హ్యాండెడ్గా దొరికిండన్నట్టు. నువ్వే తప్పు చేయనందుకు ఫోన్ ఎందుకు ఇసిరినావు, ఎందుకు వారిపోతున్నావు అంటే ఎమ్మెల్యే ఏమో నల్ల ముఖం వేసిండు. చూడు ఇటువంటి పందికొక్కులు చేయబట్టే దేశం ఇట్లున్నది. ఈ నడమ లీడర్లల్లా ఇండ్లల్లో పోయి లెంకితే గుట్టల కొద్ది పైసలు కట్టలు వెళ్తున్నాయి. ప్రజాసేవ చేస్తున్న ఎమ్మెల్యేలకు ఇన్ని పైసలు ఎట్లొస్తున్నట్టు, ఏడికెళ్ళి వస్తున్నట్టు? మరి ఆ సీక్రెట్ ఏందో చెప్తే మన దేశంలో కూడా పేదరికం లేకుండా ఉండేది కదా.